షిరిడి సాయిబాబాను చాలామంది భక్తులు మిరకిల్ బాబా అంటే అద్భుతాలు చేసేటువంటి బాబా అని అంటూ ఉంటారు. ఎందుకంటే బాబా వారి జీవితాల్లో చేసిన లెక్కలేనన్ని లీలలు, మహత్యాలు. బాబా వారు చేసినటువంటి ఈ అద్భుతాలు వారికి బాబాపై భక్తిని, నమ్మకాన్ని మరింతగా పెంచుతాయి. భక్తులు బాబావారి అద్భుత ఆశీర్వాదం పొందినట్లుగా భావిస్తారు. వారి అద్భుత లీలలను అనుభవిస్తున్నట్టుగా అనుకుంటారు. అయితే కొంతమంది భక్తులు నాతో మాట్లాడినప్పుడు నాకు చెప్తున్నారు, గతంలో బాబా వీరి జీవితాల్లో చాలా అద్భుత లీలలు చేశారని, కానీ ఈ మధ్యకాలంలో బాబాను ప్రార్థించినా ఇంతకుముందు చేసినట్టుగా బాబా వీరి కష్టాలలో, సమస్యల్లో జోక్యం కలిగించుకోవట్లేదని, వీళ్ళు చాలా ఇబ్బందులను ఎదుర్కొంటున్నామని బాధపడుతున్నామని చెప్తున్నారు. బాబా తమని ఎందుకు కరుణించట్లేదో తమకి తెలియటం లేదు అని అంటున్నారు. ఇది వింటున్న నాకు బాబా వారి బోధన ఒకటి గుర్తొచ్చింది. అదేంటంటే, బాబా డాక్టర్ ఖమ్మంపాటి పార్వతీకుమార్ గారికి కల్లో కనబడి స్వయంగా బోధించి రాయించిన బోధనలను చూసినట్లయితే ఒక బోధనలో బాబా చెప్తారు, వారు భక్తుల జీవితాల్లో లీలలు మహత్యాలు చేయటం అనేది పిల్లలకు మిఠాయిలు ఇవ్వటం లాంటిది అని అంటారు బాబా. అద్భుతాలు చేయటం అంటే తన భక్తులను సత్యమార్గం వైపు నడిపించటం, ఇంకా తన బోధనలను అనుసరించడానికి వారిని ప్రేరేపించేందుకు వారు చేసేటువంటివి అని స్పష్టంగా చెప్తారు. అయితే ఎప్పుడూ అద్భుతాలను కోరుకోవటం అనేది పిల్లలు పదే పదే మిఠాయిలు అడగటం లాంటిది అని బాబా ఈ బోధన ద్వారా తెలియజేశారు. అలా ఎప్పుడూ అద్భుతాలను ఆశించటం అనేది సరైన భక్తుని లక్షణం కాదు అని చెప్తారు బాబా. భక్తులు ఎల్లప్పుడూ ఇలాంటి అద్భుతాల కోసం ఆశించకూడదని, వాళ్ళ ఆలోచనలలో మార్పు రావాలని, భక్తులు ఆధ్యాత్మిక పరిపక్వతను పెంపొందించుకోవాలని, ఇంకా వీరు బాబా మార్గదర్శకత్వంలో నడుచుకుంటూ ఎలాంటి కష్టాన్నైనా సమస్యనైనా తమరే ఎదుర్కొనే సామర్థ్యాన్ని కలిగి ఉండాలని తను భక్తుల నుండి ఇదే తను కోరుకునేది అని అంటారు బాబా. ఓం సాయిరాం. షిరిడి సాయిబాబా సత్సంగ్కి స్వాగతం. ఈ ఎపిసోడ్లో మనం బాబా వారు చెప్పినటువంటి బోధనలోని లోతైన అర్థాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అచంచలమైన విశ్వాసంతో శ్రద్ధ ఇంకా సబూరిని పాటిస్తూ తనకి పూర్తిగా శరణాగతి అయిన వారికి ఎల్లప్పుడూ తన మార్గదర్శకత్వం ఇంకా ఆశీర్వాదాలు ఉంటాయని బాబా తెలియజేశారు. ఎప్పుడూ అద్భుతాలపైనే ఆధారపడకుండా జీవిత సవాళ్లను ఎదుర్కోవటానికి అంతర్గత శక్తి, ఆధ్యాత్మిక ఎదుగుదల, ఇంకా తన భక్తులుగా దృఢత్వం కలిగి ఉండాలని బాబా తన భక్తులను ప్రోత్సహించారు. మీలో చాలామంది లాగానే నేను కూడా నా జీవితంలో చాలా చాలా బాబా వారి అద్భుత లీలలను అనుభవించాను. వాటిలో కొన్నిటిని మీకు తెలియజేశాను కూడా. అయితే బాబాను ప్రార్థిస్తున్నప్పటికీ వారు తక్షణ జోక్యం చేసుకున్న సందర్భాలు కూడా చాలా ఉన్నాయి నా జీవితంలో కూడా.
ఎన్నో సంవత్సరాల నుండి నన్ను ఇబ్బంది పెడుతున్న కొన్ని సమస్యలు ఇప్పటికీ బాబావారు తీర్చలేదు. కానీ ఒక్కసారి నేను బాబావారి మార్గంలోకి వచ్చిన తర్వాత ఆత్మ పరిశీలన ఇంకా వారి బోధనలను అర్థం చేసుకోవటం మొదలు పెడుతున్నాను. నా జీవితంలో నేను అనుభవిస్తున్న పరిస్థితులను బాబావారి సంకల్పంగా అంగీకరించి ముందుకు వెళ్ళటం నేర్చుకున్నాను. ఈ తత్వశాస్త్రాన్ని మనం బాబావారి అంకిత భక్తుడైనటువంటి కాకాసాహెబ్ దీక్షిత్ గారి జీవితంలో జరిగిన ఒక సంఘటన ద్వారా తెలుసుకోగలుగుతాం. ఈ విషయాన్ని శ్రీమతి పవని నిర్మల ప్రభావతి గారు రచించినటువంటి శ్రీ షిరిడి సాయినాథ్ భాగవతంలోని ఆరో అధ్యాయంలో మనం చూడొచ్చు. ఈ విషయాన్ని ఇప్పుడు సంక్షిప్తంలో తెలుసుకుందాం. కాకాసాహెబ్ దీక్షిత్ గారి అమ్మాయి పేరు వత్సల. ఈ అమ్మాయికి రెండు ముఖ్యమైన సంఘటనలు జరుగుతాయి. వీరు బొంబాయిలో విల్లే పార్లేలో ఉండేవారు. ఇంట్లో ఒకరోజు వత్సల ఆడుకుంటున్నప్పుడు చెక్క బీరువా ఆ అమ్మాయిపై పడుతుంది. కానీ ఎటువంటి గాయాలు తగలకుండా బయటపడుతుంది బాబావారి దయ వల్ల. కొంతకాలం తర్వాత వీళ్ళు షిరిడిలో ఉంటున్నప్పుడు వత్సల తీవ్ర జ్వరంతో బాధపడుతుంది. ఎన్ని రోజులైనా జ్వరం తీవ్రత తగ్గదు. ఆమె పరిస్థితి విషమిస్తుంది. అయినప్పటికీ దీక్షిత్ గారు బాబాను వారి కుమార్తెకు జ్వరం తగ్గించమని అడగరు. దీక్షిత్ గారు బాబాపై అచంచల విశ్వాసాన్ని, నిజమైన భక్తిని భౌతిక కోరికలకు జోడించకూడదని, ఎలాంటి పరిస్థితినైనా ఎదుర్కోవాలని అనుకుంటారు. కొన్ని రోజుల్లో వారి కుమార్తె వత్సల ఇక ఉండదు, మరణిస్తుంది. దీక్షిత్ గారి భార్య చాలా విలపిస్తారు. కానీ దీక్షిత్ గారు ప్రశాంతంగా కూర్చొని ఉంటారు. దీక్షిత్ గారు బాబాను విశ్వసిస్తారు. ఈయన ఏమీ మాట్లాడరు. ఇదంతా చూస్తున్న బాబావారి సన్నిహిత భక్తుడైనటువంటి శ్యామ బాబావారి శక్తులను గుర్తు చేసుకుంటూ బాబాతో అంటారు, బాబా, మీరు పంచభూతాలను నియంత్రించగలిగే శక్తి సామర్థ్యాలను కలిగి ఉన్నారు కదా, మరి దీక్షిత్ గారి కుమార్తెను ఎందుకు రక్షించలేదు బాబా అని అడుగుతారు. అప్పుడు బాబా శ్యామాకు వివరిస్తారు, జనన మరణాలు దైవ నిర్ణయాలు. నేను వీటిలో జోక్యం కలిగించుకుంటే భగవంతుడి చిత్తాన్ని అవమానించినట్టే. జననం ఇంకా మరణం అనేవి సహజ ప్రక్రియలు. ఇప్పుడు ఈ అమ్మాయి విముక్తిని పొందింది అని అంటారు బాబా. మౌనంగా కూర్చున్న దీక్షిత్ గారి దగ్గరికి బాబా వెళ్ళి ఆయనకి శ్రీ ఏకనాథ్ రామాయణంలోని ఒక పేజీలో తన వేలుతో గుర్తుపెట్టి చూపిస్తూ ఆ ఘట్టాన్ని చదవమని చెప్తారు. అక్కడ వాలి మరణించినప్పుడు వారి భార్య, కుటుంబ సభ్యులు శోకిస్తున్న సమయంలో శ్రీరాముల వారు అతని మరణం అక్కడ జరగటం అనివార్యం అనే విషయాన్ని వాళ్ళకి వివరించిన పద్ధతి వివరించబడి ఉంటుంది. ఈ సందేశం దీక్షిత్ గారికి ఓదార్పునిస్తుంది. బాబాపై ఆయనకున్న నమ్మకాన్ని మరింత ఎక్కువ చేస్తుంది. తనకు ఈ కష్టమే కాదు, ఇంకా ఎలాంటి కష్టాలు వచ్చినా బాబా పట్ల తనకున్న భక్తి స్థిరంగా ఉంటుందని ఆయన నిశ్చయించుకుంటారు. ఆ పరిస్థితిలో కూడా దీక్షిత్ గారు బాబాను తన పరబ్రహ్మ, గురువు ఇంకా దైవం అని భావిస్తారు.
బాబా తన భక్తులను స్వావలంబన, అంతర్గత శక్తి ఇంకా జీవిత సత్యాల గురించి లోతైన అవగాహన వైపు నడిపించాలనే వారి ఉద్దేశాన్ని, కోరికను తెలియజేస్తుంది ఈ సంఘటన. బాబా తన భక్తులు నిరంతరం అద్భుతాల కోసం వెతకకుండా, వేచి ఉండకుండా తన బోధనలను అనుసరించమని, ఇంకా ఆధ్యాత్మిక మార్గాన్ని స్వీకరించడాన్ని ప్రోత్సహించాలని మనం తెలుసుకుంటాం. దీని నుండి మనకు అర్థమవుతోంది ఏంటంటే, మనం బాబాను మనల్ని ఆశీర్వదించమని ప్రార్థించినప్పటికీ మనం వారు మనకు అందించినటువంటి జ్ఞానాన్ని తెలుసుకోవాలి, బాబాను విశ్వసించాలి అని. బాబా సరైన సమయంలో తన భక్తులకు సరైనదని అనుకుంటేనే వారికి సాయం చేస్తారు, లీలలు అద్భుతాలు చేస్తారు. కొన్నిసార్లు మనం కోరిన వెంటనే చేస్తారు, కొన్నిసార్లు ఆలస్యంగా చేస్తారు, ఇంకొన్నిసార్లు అసలు చేయరు. బాబాకు తన భక్తుల గురించి అంతా తెలుసు కాబట్టి అన్నీ వారే నిశ్చయిస్తారు. వారి అభీష్టం ప్రకారమే అన్నీ జరుగుతాయి. బాబాపై నమ్మకంతో వారి బోధనలలోని లోతైన అర్థాన్ని తెలుసుకోగలిగితే మనలో స్థితిస్థాపకతను పెంపొందించుకుంటాం. ఎలాంటి కష్టాన్నైనా సమస్యనైనా ఎదుర్కోగలుగుతాం. అందుకే తన ఈ బోధనల్లో చెప్తారు, తను భక్తులకు లీలలు చేసేది పిల్లలకు మిఠాయిలు ఇవ్వటం లాంటిది అని. బాబా తెలియజేసిన బోధనలలోని సత్యాన్ని తెలుసుకోమంటారు బాబా. చిన్నపిల్లల్లాగా ఎప్పుడూ మిఠాయిలు అంటే అద్భుతాలను తన వద్ద నుండి ఆశించొద్దంటారు. అలా ఆశించడం అనేది సరైన భక్తుల లక్షణం కాదు అని అంటారు బాబా. బాబా వారి బోధనలను అనుసరిద్దాం, శ్రద్ధ ఇంకా సబూరిని పాటిద్దాం. బాబా మనకి తెలియజేసినటువంటి జ్ఞానంతో, వారు మనకిచ్చే మార్గదర్శకత్వంతో మన జీవితాల్లో వచ్చే కష్టాలను, సమస్యలను ఎదుర్కొందాం, ప్రశాంతమైన జీవితాన్ని గడుపుతాం. బాబావారి కృప, కరుణ, కటాక్షాలు ఎల్లప్పుడూ మనపై ఉండాలని బాబాను ప్రార్థిస్తున్నాను. వచ్చే ఎపిసోడ్లో బాబావారి మరొక అద్భుత ఆశీర్వాద మహిమతో కలుద్దాం. ఓం సాయిరామ్.